గారికి జిందాబాద్. సమాజ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. సమాజ్ గారి నాయకత్వం. ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాలందరూ ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానమైన కారణం షెడ్యూల్ కులాల వర్గీకరణ సుప్రీంకోర్టులో తీర్పు రావడం హర్షణీయం. ఆ సంతోషంతోనే ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం ముందు మరి కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకోవడం, టపాసులు కాల్చడం, అదేవిధంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు యాభై తొమ్మిది కులాలకు సమన్వయం చేసిన దానికి హర్షం వ్యక్తం చేస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన అంటే ఎస్సీ వర్గీకరణ పైన గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలుపెట్టిన తర్వాత తొంభై ఆరులోన అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జస్టిస్ రామచంద్రరాజు గారు కమిషన్ వేశారు. జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ తొంభై ఏడులో రిపోర్ట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు తొంభై ఏడు డిసెంబర్లోన షెడ్యూల్ కులాల వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లోన అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ క్రమంలోన ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ మాదిగా మరి దాని ఉపకులాలకు సంబంధించిన ఏడు పర్సెంటు, మాలా దాని ఉపకులాలకు సంబంధించిన ఆరు పర్సెంటు, మరి రెల్లి దాని ఉపకులాలకు సంబంధించిన ఒక పర్సెంటు, మాలా మాదిగలకు ఆది ఆంధ్ర మాల ఆది ఆంధ్ర మాదిగ, అదేవిధంగా పంచమ కులాలకు సంబంధించిన ఒక పర్సెంటు, ఈ విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ని సమన్యాయం జరిగే విధంగా మందకృష్ణ మాదిగ గారు మొదటి నుంచి అడుగుతున్న దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంటేషన్ చేశారు. దీంట్లోన కొంతమంది సోదరులు హైకోర్టుకు పోయి దాన్ని నిలబెట్టేశారు. ఆ తర్వాత పార్లమెంట్లోన రాష్ట్రాలకు అధికారం లేదు, పార్లమెంట్లో చట్టం చేసుకోవాలని చెప్పని హైకోర్టు తీర్పు ఇచ్చినందున అప్పటి నుంచి మరి రాష్ట్రంలోనే షెడ్యూల్ కులాల వర్గీకరణ ఫైల్ నిలబడిపోయింది కేంద్రంలో. ఈ క్రమంలో మరి మందకృష్ణ మాదిగ గారు జాతి ప్రయోజనాల దృష్ట్యా ఏదైతే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయో అందరికి ప్రయోజనాల దృష్ట్యా నరేంద్ర మోడీ గారిని, కిషన్ రెడ్డి గారిని, వెంకయ్యనాయుడు గారిని, అమిత్ షా గారిని వీళ్ళందరికీ మరి వాళ్ళు చెప్పినట్లు లైన్లో పెట్టుకొని రాజకీయ వ్యూహాన్ని రచించి ఈరోజు మందకృష్ణ మాదిగ గారు షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించారని ఈ సందర్భంగా మీ అందరికీ గట్టిగా చెప్పగలుగుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, షెడ్యూల్ కులాల వర్గీకరణ మాదిగల ఆకాంక్ష.
మాదిగల ముప్పై సంవత్సరముల ఆకాంక్ష, మాదిగల కళ ఈ విధంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ అయితే ఏడు పర్సెంట్ రిజర్వేషన్లో మాదిగ విద్యార్థులు పూర్తిగా లబ్ధి పొందేదానికి అవకాశం ఉంది. విద్యారంగంలోన, వైద్య రంగంలోన, అదేవిధంగా ఉద్యోగ రంగాల్లోన, సంక్షేమ రంగాల్లోన మాదిగ మాదిగ ఉపకులాలు ప్రధానంగా విద్యార్థులు ఎక్కువ లబ్ధి పొంది మరి భవిష్యత్తులో ముందుకెళ్లే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి షెడ్యూల్ కులాల వర్గీకరణలో చాలా బలం ఉంది కాబట్టి ఆయన మొదటి నుంచి వర్గీకరణ కోసం పోరాటం చేశాడు. ఈరోజు విజయం సాధించాడు. ఆయనకి యావత్ జాతి తరఫున మరి ఆయన పాదపద్మములకు నమస్కరిస్తూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా గత ముప్పై సంవత్సరాలుగా మాకు సహకరించారు, గత ముప్పై సంవత్సరాలుగా సహకరించారు. వారికి ప్రత్యేకంగా ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ అయిన సందర్భంగా, సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారం ఇస్తున్న సందర్భంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. ఎంఆర్పి, ఎంఆర్పి.